Mancherial పట్టణంలోని ఆర్టీసీ డిపో కార్యాలయం ముందు ఆర్టీసీ ఉద్యోగులు ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటీల పేరుతో శ్రమదోపిడీలకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యాభై సంవత్సరాలకు పైబడి ఉన్న ఆర్టీసీ డ్రైవర్లు అనారోగ్యాలతో ఉన్న టీం డ్రైవర్లుగా నియమిస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు.
బాబు
అయ్యో.
వేసిన ఏం సైలెంట్.
ఏంటంటే చెప్దాం, అట్లేం లేదు. కానీ డిపోలో సీనియర్ డ్రైవర్లను ఏదైతే ఉన్నదో వీళ్ళందరినీ పేర్లు పెట్టి డైలీ వేజ్ డ్రైవర్లను డ్యూటీలకు పంపిస్తూ ఉన్నారు. ఇది సమంజసమైన విషయం కాదు. ఎందుకంటే మేము కూడా ఒకప్పుడు డైలీ వేజ్గా చేసినప్పుడు పర్మనెంట్ డ్రైవర్లను పంపించిన తర్వాత డ్యూటీలు ఏమైనా మిగిలితే అప్పుడు డైలీ వేజ్ వాళ్ళకి ఇస్తూ ఉండే. కానీ ఇప్పుడు విరుద్ధంగా అయిపోయింది. ఫస్ట్ డైలీ వేజ్ వాళ్ళని పంపించి పర్మనెంట్ డ్రైవర్లను అందరినీ పక్క కూర్చుండే పెడతా ఉన్నారు. మరి అలాగే ఇలా ఓటీ డ్యూటీల పేరిట శ్రమదోపిడీ చేస్తూ ఉన్నారు. పొద్దుగాల ఆరు గంటలకి సాయంత్రం ఆరున్నర ఏడు గంటల దాకా డ్యూటీ చేస్తే అది ఎంత ఓటేస్తుంది అన్నది ఇవాళ ఏ డ్రైవర్కు కండక్టర్కి ఎవరికి తెలియదు. దరిదాపులో ఒక్కొక్క డ్యూటీకి నాలుగు గంటల నుంచి ఐదు గంటలు ఓటీ వస్తుంది. వీళ్ళు ఎంత ఓటిస్తారనేది కూడా వన్ ఫార్టీ వన్లో ఇంతవరకు మెన్షన్ చేస్తలేరు. కాబట్టి దీని మీద స్పందించి వెంటనే రావాల్సిన ఓటుని కల్పించాలని మేనేజ్మెంట్ను మేము కోరుతున్నాం. ప్రతి డ్రైవర్ను మేము ఖచ్చితంగా టిమ్ చేయాలి, టిమ్ చేయాలి. ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు ప్రతి డ్రైవరు, ప్రతి డ్రైవర్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు. ఇలా ఆయన ఆరోగ్యరీత్యా అందరూ వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకొని మీరు ఖచ్చితంగా టిమ్ చేయాలి, టిమ్ చేయాలని ఫోర్స్ చేస్తూ ఉన్నారు. విల్లింగ్ ఉంటే చేసుకునేటోళ్ళనే మేము వద్దనట్లేదు, చేసుకొని. కాకపోతే అందరినీ చేయమని అంటే ఆరోగ్యరీత్యా అందరికీ మోకాళ్ళ నొప్పులు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఎక్స్క్యూజ్ చేయాలని మేనేజ్మెంట్ వారు కోరుతాను.